Guntur వెస్ట్లో Galla Madhavi గారా లేకపోతే Vidadala Rajini గారా?
Galla Madhavi గారు.
Galla Madhavi గారు గెలుస్తారు.
Galla Madhavi గారు.
మాధవి గారు గెలుస్తారు.
Galla Madhavi గెలుస్తారు.
ఎందుకంటారు?
మాకు దగ్గరలో అందుబాటులో ఉన్న బీసీ మహిళని గెలిపించుకోవాలని.
స్థానికురాలు Galla Madhavi గారు ఫస్ట్ టైం కాబట్టి ప్రజాసేవ చేస్తారన్న ఆలోచనతో Galla Madhavi గారు నిల్చుందని చూస్తాం.
ఒక కామన్ మ్యాన్గా, ఒక వ్యాపారస్తులుగా, ఒక ఉద్యోగస్తులుగా, ఒక పొలిటీషియన్గా tdp గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాము.
నా ఒపీనియన్ అయితే chandrababu అనుకుంటున్నాను.
chandrababu గారు ఎందుకండి?
ఎందుకంటే ఆయన మంచి పనులు చేశాడు ఫస్ట్. ఈయన చేసినవి అన్ని అన్ని దుర్మార్గ పనులే.
chandrababu ముస్లిమ్స్కి చాలా పెట్టాడు, పేదలకు అండగా ఉండేది chandrababu.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
ఇక్కడ మీ గుంటూరు వెస్ట్లో ఎవరు ఎమ్మెల్యేగా గెలిచే ఛాన్స్ ఉంది?
అన్న కంపల్సరీ నూటికి నూరు రూపాయలు Vidadala రజనమ్మ గెలిచిద్ది.
మాకైతే మాత్రం రజనీ గెలిచింది.
ఇక్కడ రజనీ గారు.
రజనీ గారే.
మా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే.
జగన్ గారు ఎందుకు సార్?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అయ్యాడో మూడో రోజే మా అమ్మగారికి పింఛన్ వస్తుంది.
మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయమని చెప్పి అంటున్నారు ఆయన.
కంపల్సరీ ఇక్కడ Vidadala రజనమ్మ గారే కాబోయే సీఎం జగన్ గారే.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan జనం మాట. ప్రస్తుతం నేను guntur west నియోజకవర్గంలో ఉన్నాను. ఈ నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో వైసీపీ తరపున Vidadala Rajini గారు పోటీ చేస్తుండగా, తెలుగుదేశం మరియు కూటమి అభ్యర్థిగా Galla Madhavi గారు పోటీ చేయబోతున్నారు. మరిద్దరిలో గెలిపేవరిది, అలాగే ఈ నియోజకవర్గం నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది? గుంటూరు వెస్ట్లో ఎవరు గెలుస్తారు?
chandrababu నాయుడు గారు.
ఎందుకంటారు?
ఆయన అనుభవం ఉంది, సంపాదించి పంచుతాడు. ఈయనలాగా ఆస్తులు తాకట్లు పెట్టి పంచడు. అది
ఆస్తులు తాకట్లు పెట్టేస్తున్నారు.
ఆస్తులు తాకట్లు పెట్టి, సెక్రటరీ తాకట్లు పెట్టి రేపు మాకు ఫోటో స్టార్ట్లు ఇస్తారంట రిజిస్ట్రేషన్ పోతే. ఏంది మరి మాది కూడా ఉంచుతాడు, ఆయన తాకట్టు పెట్టుకుంటాడు తెలియట్లా. అందుకని మాకు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ గుంటూరు వెస్ట్లో Galla Madhavi గారే, Vidadala Rajini గారు అంటే ఎవరికి ఛాన్స్?
Galla Madhavi గారికి మేము వేసేది ఓటు. ఆమె గెలవాలని కోరుకుంటున్నాం. అవకాశం అంటే జనాన్ని అభిప్రాయాన్ని బట్టి వస్తుంది.
ఎంపీగా
ఎంపీగా ఇక డెఫినెట్ విన్ అయిపోయినట్టు ఆయన.
ఎవరు?
చంద్రశేఖరరావు.
పెమ్మసాని చంద్రశేఖర్. ముఖ్యమంత్రిగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీ ఒపీనియన్ ప్రకారం?
మేమైతే ఒకటే ఒకటండి, రాజకీయాలకు సంబంధం లేకుండా ఒక కామన్ మ్యాన్గా, ఒక వ్యాపారస్తులుగా, ఒక ఉద్యోగస్తులుగా, ఒక పొలిటీషియన్గా tdp గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాము.
ఎందుకండి tdp గవర్నమెంట్?
ఎందుకంటే గతంలో గత ఐదు సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ chandrababu నాయుడు గారు అనేక సాట్ల ఒక రైతులకు కానివ్వండి, ఒక రుణమాఫీ కానివ్వండి, ఒక ఉద్యోగస్తులకు కానివ్వండి, ఒక వ్యాపారస్తులకు కానివ్వండి, ముఖ్యంగా మహిళలకి భద్రత కల్పించిన ప్రభుత్వం tdp ప్రభుత్వం. ఇవాళ ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడైనా సరే ఒక ఆడకూతురు బయటికి వెళ్ళే పరిస్థితి కాదు. రెండోది, ఇలా ఒక ఎకరం భూమి ఉంటే కబ్జా చేసే పరిస్థితి, ఇవాళ ఒక చిన్న ఫ్లాట్ ఉంటే మాకు ఎంత ఇచ్చే పరిస్థితి. ఇవాళ ఒక వెంచర్ వేయాలంటే గుంటూరు సిటీలో ఎక్కడైనా సరే లోకల్ ఎమ్మెల్యే కానీ లోకల్ ఎంపీలు కానీ వాళ్ళ అనుచరులు అడ్డం పెట్టుకొని ముందు మాకు ఇరవై లక్షలు ఇస్తారా, పాతిక లక్షలు ఇస్తారా, వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారం చేసే పరిస్థితి కాదు. గతంలో ఎప్పుడైనా సరే ఇలాంటి పరిస్థితి లేదు. రెండో మూడోది మేము ఒకే ఒక మాట చెప్తున్నామండి, గుంటూరు సిటీలో గంజా ఇచ్చలు విడైపోయింది.
అవునా?
గుంటూరు ఇంట్లో ఆడకూతురు మిరగాయలు తోడాలు తీసుకొని తాలింపు ఎలా వేస్తుందో, ఇవాళ పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు గంజా విపరీతంగా వాడుతున్నారండి. ఇవాళ గంజా ఈ వైపున ఉంటే సిటీలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు, మేయర్ ఉన్నారు, ఎందుకు అరికట్టలేదు? కేవలం వాళ్ళ అనుచరులే వాళ్ళ గంజా వ్యాపారం చేస్తున్నారు. మరి ఇంక ఇలాంటి సమాజంలో ఇలాంటి అవినీతి, ఇలాంటి మన ప్రజలు ఎలా బతకాలి చెప్పండి?
ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు వికసారి అన్యాయంగా నాశనం అయిపోయారు. ఇంకా ఈ జీవితాలను నాశనం చేసుకోకూడదని ప్రజలు నిర్ణయించుకుని ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించుకుంటారు. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ తరఫున అధికారంలోకి వస్తుంది ముఖ్యమంత్రిగా.
ఇక్కడ మీ గుంటూరు వెస్ట్లో కూటమి అభ్యర్థి మాధవి గారు అధికార అధికారం చేపడతారంటారా లేకపోతే Vidadala Rajini గారు?
ఏమండి, సామాన్యమైన వ్యక్తిని ఈరోజు ప్రజలు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కావాలనుకుంటున్నారా లేదా? చాలా సింపుల్గా చూసుకోవచ్చు. ఎందుకంటే ఒక సామాన్యమైన వ్యక్తి మంచి చేయాలి, సేవ చేయాలి. chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, మోడీ గారు ఇచ్చిన అవకాశాన్ని ఎవరూ వదులుకోరు. ఎందుకంటే మనం గతంలో చాలామందిని చూసాము, పెద్ద పెద్ద కోటీశ్వరులు పోటీ చేసి ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ స్థానికురాలుగా మనకి అందరికీ మాకు దగ్గరలో అందుబాటులో ఉన్న ఒక మహిళని, బీసీ మహిళని గెలిపించుకోవాలని మాధవి గారిని గెలిపించుకుందని మా అభిప్రాయం.
ఇవాళ ఉన్న పరిస్థితిలో మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయమని చెప్పి అంటున్నారు ఆయన. కాబట్టి ఇవాళ వందలో తొంభై తొమ్మిది ఏళ్ళకి ఏదో ఒక పథకం కింద లబ్ధి పొందిన వాళ్ళే లేరని చెప్పి ఏ ఒక్కళ్ళు కూడా అనే ఇదిలో లేరు. కాబట్టి తర్వాత ఇంకో విషయం, వాళ్ళు మహాకూటమిగా ఏర్పడి మన మైనార్టీ సోదరులకు కానీ ఎవరికైనా కానీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి ఇది ఒకటి గట్టిగా వినిపించడం జరుగుతుంది. పబ్లిక్గా వాళ్ళు చెప్తున్నారు.
ఏంది ఇంకో విషయం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మన నియోజకవర్గం వైపు వచ్చేసరికి మైనార్టీ సోదరులు కానీ, కాపు సోదరులు కానీ, ఇంకా ఎస్సీ ఎస్టీలు కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ ప్రతి ఒక్క పథకానికి లబ్ధి పొంది ఉన్నారు. కాబట్టి ఈసారి గట్టిగా ఆమెకే ఓటు వేసి మనం విడదల రజనమ్మ గారికి గట్టి మెజారిటీతో వాళ్ళకి సమాధానం చెప్పాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకొని ఉన్నారు. నేను ఇరవై ఏళ్ళు టీడీపీలో నాలుగు సార్లు ఏజెంట్ కూర్చున్నాను ఈ డివిజన్లో. కానీ కానీ ఇవాళ రోజున మాకు ఏం జరుగుతుందంటే అట్టడుగు వర్గాల వాళ్ళని, మాలాంటి జెండా మోసే కార్యకర్తల్ని పట్టించుకోకుండా పదిసార్లు పార్టీ మార్చి కండువా వేసుకున్న నాయకులందరినీ వాళ్ళకి ఇంతని ముట్ట చెప్పి లాస్ట్లో మాలాంటి వాళ్ళకు కూడా అన్యాయం చేశారంటే ఇంకా మాలాంటి వాళ్ళ గురించి మీలాంటి వాళ్ళందరూ కూడా ఆలోచించుకొని ఏంది మళ్ళీ మీ ఒక అమూల్యమైన ఓటుని ఏంది మా జగన్మోహన్ రెడ్డి గారికి, మా విడదల రజనమ్మ గారికి వేసి మళ్ళీ మంచి మెజారిటీతో వాళ్ళని గెలిపించాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, వాళ్ళు ఇవాళ పథకాలు పెట్టి గ్యాస్ సిలిండర్లు అంటున్నారు, అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు. జనాలు ఎవ్వరు ప్రలోభాలకు లోనవ్వద్దు. ఇవాళ వాళ్ళు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నారంటే రేపు ఇవాళ వచ్చే వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు ఆరు వేలు అయిద్ది, ఇవాళ ఇవాళ వచ్చే గ్యాస్ వెయ్యి రూపాయలు రేపు నాలుగు వేలు అయిద్ది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఆలోచించుకొని మీరు ఒక్కసారి మీద మనసు మీద చేయి పెట్టుకొని మనం వాళ్ళ వాళ్ళు పెట్టిన అన్ని కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ లబ్ధి పొందామా లేదా అని చెప్పి ఆలోచించుకొని మీరు ఓటు వేయవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాను.
ఇక్కడ మీ గుంటూరు వెస్ట్లో ఎవరు ఎమ్మెల్యేగా గెలిచే ఛాన్స్ ఉంది?
అన్న కంపల్సరీ నూటికి నూరు రూపాయలు విడదల రజనమ్మ గెలిచిద్ది.
రజనీ గారు
రజనీ గారు దాంట్లో ఎటువంటి భేదాభిప్రాయాలు ఏమి లేవు. ఎందుకంటే మా బ్రదర్ ఉన్నాడు, tdp కార్యకర్త ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి.
ఓకే అండి, ఓకే.
మా బ్రదర్ నిన్న కాక మొన్న జాయిన్ అయ్యాడు. మాకు మా అమ్మగారికి పింఛన్ రావాలంటే ఒక tdp ఇక్కడ కార్పొరే కార్పొరేటర్ కాదు ప్రెసిడెంట్ గారు ఉన్నారు, పేరెందుకులే, అతనికి మేము తాయిలాలు ఇచ్చాము, అన్నీ ఇచ్చాము, కానీ మాకు పింఛన్ రాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అయ్యాడో మూడో రోజే మా అమ్మగారికి పింఛన్ వస్తుంది. కంపల్సరీ ఇక్కడ విడదల రజనమ్మ గారే కాబోయే సీఎం జగన్ గారే, దాంట్లో ఎటువంటి భేద భేదాభిప్రాయం లేదు.
ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? రాబోయే
chandrababu గారి ప్రభుత్వం వస్తే బాగుంటుందండి.
ఎందుకంటారు?
ఎందుకంటే ఆయన మంచి పనులు చేశాడు ఫస్ట్. ఈయన చేసింది అన్ని అన్ని దుర్మార్గ పనులే అది. అందుకని పథకాలండి, ఆయన ఆయన పథకాలు అయితే మా మందు ఎంత పెంచాడండి, మా మందు ఎంత పెంచాడు?
పథకాలు ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు.
అరవై రూపాయల మందు నాకు పోయి నూట యాభై రూపాయలు రెండు వందలు తీసుకుంటున్నాడు. అదేమన్నా ధర్మం అండి? చెప్పండి మీరు, ధర్మం అది? అసలు కనీసం ఈరోజు సాధారణ మనోడు బతకడం కష్టం అండి. వెయ్యి రూపాయలు ఇస్తేనే బతుకుతాడు. ఆ వెయ్యి రూపాయలు పనులు ఉన్నాయా? ఇసుక నువ్వు రాట రాట మై మారబావి ఇసుక ఆపావు.
ఇసుక ఆపావా? కేవలం నువ్వేగా ఇసుక ఆపింది మాయికి. మరి ఆ రోజు ఎంతమంది ఇబ్బంది పడ్డారు? కరోనా వచ్చిందా నీ అడుగు పెట్టడం కారణం? ఎమ్మటే నీ పాదం అట్టాడిది మరి. అదే
ఇక్కడ ఇక్కడ గుంటూరు వెస్ట్లో Galla Madhavi గారా Vidadala Rajini గారా అంటే?
Galla Madhavi గారు కంపల్సరీ కంపల్సరీ గెలుస్తుందండి. పెమ్మసాని పెమ్మసాని గారు కంపల్సరీగా లక్ష యాభై వేలు మెజార్టీ మీద గెలుస్తాడు ఎంపీగా, అనుమానం లేదు దాంట్లో.
ఇక్కడ మీ మీ గుంటూరు వెస్ట్లో Galla Madhavi గారా లేకపోతే Vidadala Rajini గారు?
Galla Madhavi గారు.
ఎందుకు?
ఆల్రెడీ చిలకలూరిపేటలో Vidadala Rajini గారు చేసిన దోపిడీ రాజు అందరూ తెలిసిందే. అక్కడ జనాలు ఓడి కొడతారని చెప్పేసి ఇక్కడికి వచ్చింది. స్థానికురాలు Galla Madhavi గారు ఫస్ట్ టైం కాబట్టి ప్రజాసేవ చేస్తారన్న ఆలోచనతో Galla Madhavi గారు నుంచుందని చూస్తాం.
ఈయన జగన్ వచ్చి ఏం చేశాడండి? ఇంతవరకు ఏమి లేదు. ఆ పథకాలు అన్నాడు, ఈ పథకాలు అన్నాడు, జనాలు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. వర్క్ లేకుండా ఇసుకని అదని ఇదని ఆ గంజాయి పబ్లిక్ అయిపోయింది. అంతా గందరగోళంగా ఉంది పరిస్థితి. ఈ ట్రిప్లో కూడా ఈయన వస్తే మటుకు చాలా తీవ్రంగా ఉంటుంది పరిస్థితి. కానీ chandrababu గారు వస్తే కూటమి వచ్చిందనుకోండి, పనులు బాగా జరుగుతాయి. ఆయన ఆల్రెడీ ఆల్రెడీ ఆయన సీనియర్ కదా, చేస్తాడు, చేయగలడు. మన రాష్ట్రం కూడా బాగుపడుద్ది, చదువుకున్న పిల్లలకు కూడా జాబులు వస్తాయి, అన్ని విధాలుగా కూడా హ్యాపీగా. పల్లెటూరు నుండి పాపం తల్లిదండ్రులు పొలాలు ఇల్లు అమ్ముకొని టౌన్లో చిన్న రూము తీసుకొని పిల్లల్ని చదివించుకున్నారు. ఏదో రాష్ట్రం సపరేట్ అయింది కదా, ఉద్యోగాలు వస్తే అందరం కలిసి ఉండొచ్చు, ఏదో హ్యాపీగా అందరం కలిసి ఉందామనే ఉద్దేశంతో చూశారు. పాపం వాళ్ళనేమో ఒక్కళ్ళకి ఉద్యోగం వచ్చినట్టు లేదు, వేరే రాష్ట్రాలకు దేవుడు ఆడుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఉదాహరణకు చూడండి, మన తెలంగాణ ఆంధ్ర అంతకుముందు కలిసి ఉన్నప్పుడు ఇప్పుడు చూడండి ఎంత డెవలప్ చేశారు, ఎంత డెవలప్ అయిందో. సంవత్సరం సంవత్సరం డెవలప్ అవుతాను ఉంది. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశాడు ఈయన? అదేమన్నా చేశాడా? ఏమీ లేదు. మరి ఇంకా ఐదు సంవత్సరాలు ఆయన వస్తే ఏముంది, మనం అసలు వదిలిపెట్టి ఏదో రాష్ట్రం వెళ్ళిపోవడం తప్పదు.
మాధవ్ గారా Vidadala Rajini గారా?
మాధవ్ గారు వస్తారు.
మాధవ్ గారా? ఎందుకు మాధవ్ గారు?
జనాలకి ఇదైపోయారు అంతే, ఏం లేదు.
ఏదైనా
జనాలు బాగా ఇబ్బంది పడుతున్నారు కదా.
ఇబ్బంది పడుతున్నారు వైసీపీ పాలనలో అంటారా?
అంతేగా.
ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారు అంటారు?
అన్ని ఇబ్బందే కదండి, ఏది కొనుక్కోవాలన్నా ఇబ్బంది, ఏది చేయాలన్నా ఇబ్బంది, పనులు లేక.
అవునా? ఇబ్బందులు
ఇంకన్నా ప్ర ఇంకన్నా ప్రభుత్వం మారితే బాగుంటుందనేగా
మారుతుంది అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
అదే ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
మాధవ్ గారు వస్తారు అనుకుంటున్నాం.
ఇక్కడ పైన
పైన chandrababu గారు.
chandrababu గారు రావాలని.
మా ఒపీనియన్ అయితే chandrababu అనుకుంటున్నాం.
chandrababu గారు ఎందుకండి?
ఎందుకంటే ఏదో మరి ఈసారి కొద్దిగా తేడా పడింది కాబట్టి ఓటింగ్ ఆయనకెళ్ళే చూస్తుంది కాబట్టి చంద్రబాబే అనుకుంటున్నాం.
chandrababu గారే అనుకుంటున్నారు.
అది అది
మరి జగన్ గారు అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నట్టున్నారు, అవన్నీ నచ్చలేదంటారు ప్రజలు?
కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని బాగానే ఉన్నాయి కానీ లాస్ట్ మూమెంట్ చేపట్టగల కొద్దిగా బాగలేదు.
బాగాలేదంటారు.
కొత్త అభ్యర్థులను పెట్టలా, పాతాలనే పెట్టారు.
కొత్త వాళ్ళకి అవకాశం లేదు. తీసే ఉన్న వాళ్ళు కాకపోతే వార్డులు మార్చారు అంతేగాని కొత్త వాళ్ళు మాత్రం ఎక్కడే ఎక్కడ లేదు.
ఇక్కడ మీ మీ నియోజకవర్గంలో Vidadala Rajini గారు వైసీపీ నుంచి ఉన్నారు, తెలుగుదేశం నుంచి Galla Madhavi గారు ఉన్నారు. ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది?
మాకైతే మాత్రం రజనీ గెలిచింది.
Vidadala Rajini గారా? వైసీపీ
వైసీపీ ఈ ఏరియా టూ టౌన్ వరకు.
ఎందుకంటారు? ఎందుకు మళ్ళీ మీకు chandrababu రావాలన్నారు?
చేయట్లే వాళ్ళు సరిగా. తెలుగుదేశం వాళ్ళు అసలు ఎక్కడ క్యాంపింగ్ లేదు, అసలు అసలు ఎక్కడా లేదు.
తెలుగుదేశం వాళ్ళు లేదు సరిగా,
వన్ టూ టౌన్లో కూడా.
రజనీ గారు అయితే
రజనీ గారికి బాగానే బాగానే చేస్తున్నారు. రజనీ ఇక్కడ మాత్రం మా టూ టౌన్ మాత్రం రజనీ రజనీ వస్తుంది, దాంట్లో డౌట్ ఏం లేదు.
రజనీ గారు గెలుస్తారు. విడదల రజని
నారా chandrababu నాయుడు
chandrababu గారు ఎందుకండి?
విజయనగర నాయకుడు, ఐదు సంవత్సరాలు ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వల్ల ఇసుక లేక భవన కార్మికులు ఇబ్బందులు పడి చాలా ఇబ్బందులు పడ్డారు. ప్రతి ఒక్క వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. కాబట్టి ఈసారి విజయనగరం నాయకుడు chandrababu గారు రావాలని కోరుకుంటున్నారు
కోరుకుంటున్నారు. ఇక్కడ మీ guntur west
Guntur west Vidadala Rajini గారు, విడద Vidadala Rajini గారు వైసీపీ, Galla Madhavi గారు, Galla Madhavi గారు లోకలు, Galla Madhavi గారు రావాలని కోరుకుంటున్నారు.
తెలుగుదేశం నుంచి
Vidadala Rajini గారు ఎక్కడో చిలుకలూరుపేటలో పని చేయకపోతే అక్కడ పనికి రాదని ఇక్కడ తీసుకొచ్చేసారు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే పరిస్థితి అయిద్దా అది.
అవునా?
అంతే.
chandrababu ముస్లిమ్స్కి చాలా పెట్టాడు. యాభై సంవత్సరాలకు పెన్షన్ కూడా పెట్టారు, పెన్షన్లు నాలుగు వేలు చేశారు. పేదవాళ్ళందరూ పేదవాళ్ళకి అండగా ఉండేది chandrababu. వైసీపీ గవర్నమెంట్ వచ్చిందంటే ఆ పథకాలు కూడా ఉన్న పథకాలు కూడా ఎత్తేస్తారు వాళ్ళు. ఇప్పుడే డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి నలభై ఐదేళ్ల వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. బటన్ నొక్కి ఆరు నెలలు అయింది ఎంతమంది వాళ్ళ ఖాతాల వల్ల. ఇప్పుడే డబ్బులు లేనివాడు రేపు ఫ్యూచర్లో వేస్తాడని గ్యారంటీ ఉంది. రేపు కూడా డబ్బులు లేవని చేతులు ఎత్తేస్తాడు. ఇప్పుడే రాష్ట్రం అప్పుల్లో ఉంది, రేపు మళ్ళీ ఇంకా అప్పుల్లో ఉన్నాయి అంటాడు.
chandrababu గారు కూడా పథకాలు ఇస్తారంటారు కదా మరి.
ఇస్తా అంటే అభివృద్ధి చేస్తాడు, సంపద సృష్టిస్తాడు. ఆయనకి ఆ టాలెంట్ ఉంది,
సృష్టించిస్తారు.
ఈయనకి టాలెంట్ లేదు. నిరుద్యోగులు బాధపడుతున్నారు, ఉద్యోగాలు లేక ఎంతమంది ఉన్నారు. డిఎస్సి వదులుతున్నారు, వదిలారా? వదలలేదు. ఏం చేస్తున్నారు వాళ్ళు చెప్పండి? పలానా పేదలకు ఏం చేస్తున్నారు? ఏం చేయట్లేదు. చదువుకున్న నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? ఎక్కడో కేకలు ఉంటే వెళ్ళే బదులు మన అమరావతి డెవలప్ అవుతే ఆ ఉద్యోగాలు అయితే మనకి ఇక్కడే వస్తాయిగా. చదువుకున్న పిల్లలందరూ బాగుపడతారుగా. ముందు ఫ్యూచర్ చూసుకోవాలి, మన భవిష్యత్తు చూసుకోవాలా. వీళ్ళేదో ఇస్తున్నారని చెప్పి వీళ్ళది కాదు.
Galla Madhavi గారా లేదా Vidadala Rajini గారా? ఇద్దరు మాధవి గారికి ఎందుకంటారు?
Galla Madhavi గారు. ఎందుకంటారంటే ఆమె లోకలు, ఈ రజనీ అక్కడ చిలకలూరిపేటలో ప్యాడ్ చేసి వచ్చింది ఆడికి. ఆమె ఆడ ప్యాడ్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ చేయదని గ్యారంటీ ఏముంది? వాళ్ళ నాయకుల దగ్గరే ఆరున్నర కోట్లు ఎత్తేసి ఆమె ఇక్కడికి వచ్చింది. కేబుల్ టీవీ వాళ్ళల్లో ఆడ కమిషన్లు, ప్రతిదానికి కమిషన్లు, రోడ్లలో కమిషన్లు, అందులో కమిషన్లు, ఇసుకలో కమిషన్లు, ఆమె ఒక చెరువే ఆక్రమించుకొని బిల్డింగ్ కట్టుకుంది. ఇక్కడ చేయరని గ్యారెంటీ ఉంది. వాళ్ళు ఏంటంటే సంపాదన కోసం వచ్చారు రాజకీయాల్లోకి. ఆమె ఫస్ట్ tdp లో ఉండేదిగా, ఇక్కడ సంపాదన లేదంటే ఆడికి వెళ్ళింది వైసీపీలోకి, లేకపోతే tdp లోనే ఉండేది కదా రాజకీయం చేయాలంటే.
Galla Madhavi గారు గెలుస్తారు.
ఎందుకు?
భారీ మెజార్టీతో గెలుస్తారు.
అదే ఎందుకు అంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు?
వెస్ట్ వచ్చేసి tdp అడ్డా. ఏంది దీన్ని కొట్టేది పెద్ద సీనియర్ నాయకు వల్ల కూడా కాలేదు, అది.
ఎవరి వల్ల కాలేదంట
ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా కార్యకర్తలు గట్టిగా ఉండేది వెస్ట్.
వెస్ట్
ఏంది tdp కి ఏదైనా ధీమాగా ఉండేది, గుండె మీద చేసుకుని కొనుక్కున్నా గెలిచిద్ది. అది
janasena వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? janasena
బాగా చేస్తున్నారు.
janasena ప్రభావం ఉంటుందా ఇక్కడ?
ఉన్నది ఉన్నది బాగానే ఉంది, గుంటూరులో బాగానే ఉంది. వాళ్ళు కూడా సపోర్ట్ బాగుంది మనకి, బాగా చేస్తున్నారు సపోర్ట్.
ఓకే, ఎంపీగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ?
పెమ్మసాని గారు.
పెమ్మసాని గారు ఎందుకంత ధీమా?
ఎందుకంటే ఆయన మా ఇదికి, ఆయన డైమండ్కి బాగా చేసే ఇదికి బాగున్నారు. గల్లా చేసిన తర్వాత ఆయన్నే చూశాను నేను కూడా.
అవునా?
అది
కాబట్టి కూటమి పరంగా చూసుకొని pawan kalyan గారు కూటమిలో ఉండి తెలుగుదేశం, బీజేపీ, బీజేపీ, janasena మూడు పార్టీలు కూటమితో గెలుపొందుతారు, గెలుపొందుతారు వంద పర్సెంట్. ఇది నిజం.
అవునా?
గెలవకపోతే మళ్ళీ దారిద్ర్యానికి దిగువగా ఉంటుంది ఈ వైసీపీ పరిపాలనలో, ఒక మరొక వెనుజులు అయిపోద్ది. ఈ పరిస్థితి నుంచి తప్పించడానికి మన pawan kalyan గారు నడుం కట్టుకొని chandrababu గారు మద్దతుతో కంపల్సరీగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు, మంచి పరిపాలన అందిస్తారు, పేదలు బడుగు బలహీన వర్గాలందరికీ న్యాయం చేకూరుస్తారు. జై janasena, జై tdp, జై బీజేపీ.
ఇక్కడ ఇక్కడ ఎవరు గెలుస్తారు మీ గుంటూరు వెస్ట్లో? మాధవి గారా, Vidadala Rajini గారా?
పక్కాగా మాధవి గారు గెలవాలి, గెలిపించుకుంటా గెలిచి తీరుతుందండి. ఎందుకంటే ఆమె మీద ఎన్నో అక్రమాలు, అవినీతి.
ఎవరి మీద?
ఏది మన రజనీ గారు, రజనీ గారి మీద అవినీతి అక్రమాలు దోచుకున్నటువంటి సొమ్ము మన చిలకలూరుపేటలో ప్రజలే విమర్శిస్తున్నారు. సొంత బాబాయి వాళ్ళు పురుషోత్తం పట్టణంలో ప్రతి ఒక్కళ్ళు రజనీకి వ్యతిరేకంగా ఉన్నారు. ఆమె మీద ఆమె హింసించటం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ ఇవన్నీ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి అక్కడే వాళ్ళకి వచ్చేసింది వ్యతిరేకం వచ్చేసింది అది. అందుకని రజనీ ఎట్టి పరిస్థితుల్లో గెలిపించము, గెలిపించకూడదు. గెలిపించిస్తే బాధపడతారు, మనమే బాధపడతాం, మా గుంటూరు ప్రజలే బాధపడతారు.
గుంటూరు ఎంపీగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
పెమ్మసాని చంద్రశేఖర్ గారు నెంబర్ వన్ క్యాండిడేట్ అండి, ఎన్ఆర్ఐ క్యాండిడేట్. డాక్టర్ గారు సౌమ్యుడు. అతను కేవలం ఒక అభివృద్ధి కోసమే ఈ రోజు వచ్చాడండి ఇక్కడికి, ఒక అభివృద్ధి చేయటం కోసమే వచ్చాడు, చేస్తాడు పక్కాగా. అది ఆయనే గెలుస్తాడు వంద పర్సెంట్. అది ఈ రెండు ఎమ్మెల్యే ఎంపీ రెండు గెలుస్తారండి.
chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, Galla Madhavi గారు ఎమ్మెల్యే, చంద్రశేఖర్ గారు ఎంపీ గారు. వేరే మాట ఏం లేదు. ఇప్పటికే చూస్తున్నారు మా ప్రచారం ఎట్టుందో.
ఇంకా లేదు, అంత మెజార్టీ లెక్కేసుకోవటమే.
మెజారిటీ లెక్కేసుకోవడం.
మెజార్ మెజార్టీ, వేరే మాట ఇంకోటి లేదు.
అంటే Vidadala Rajini గారు మంత్రిగా పనిచేశారు, మరి ఆ ప్రభావం ఏమి ఇక్కడ ఏమి ఉండదంటారు? అలాగే జగన్ గారి సంక్షేమ పథకాల ప్రభావం కానీ.
బాబు గారు కూడా సంక్షేమ పథకాలు ఇస్తానంటున్నారు కదా, ఆయన ఏమి ఇవ్వను నేను అని చెప్పట్లేదుగా.
ఎవరు వచ్చినా ఇస్తారు
ఇస్తారు. ఎవరు ఎవరు అభివృద్ధి చేయగల విజన్ ఉన్న నాయకుడు ఎవరు అనేది ప్రజలకు తెలుసు. బాబు గారికి పట్టం కడతారు.
జగన్ రావాలనుకుంటున్నారు.
జగన్ గారే రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉందనుకుంటున్నారు?
ఇక్కడ రజనీ గారే.
రజనీ గారే. ఎందుకండి రజనీ గారు? ఎందుకంటే ఏం చెప్తారు?
ప్రైమ్ మినిస్టర్ చేసింది ప్రభుత్వం పైన అదే వచ్చింది కాబట్టి రజనీ గారే రావాలి,
రజనీ గారే రావాలని కోరుకుంటున్నారు.
ఇంతవరకు జగన్ గారు వచ్చిన కాడి నుంచి మేము చాలా ఇబ్బంది పడ్డాం. భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడి చాలా దెబ్బతిన్నాం.
అవునా? ఇసుక బాగా ఫ్రీగా దొరకట్లేదు ఏంటి ఇప్పుడు?
అప్పుడు దొరకలే, సంవత్సరం మామూలుగా ఆపేసేసాడు గెలవంగానే. ఇంకా ఆ దెబ్బతో మామూలుగా తర్వాత కరోనా వచ్చింది. కరోనా తర్వాత మామూలుగా లేదు. కరోనా రెండు టిప్పులు చాలా విధ ఇబ్బందులు పడ్డాం.
chandrababu గారు ఉన్నప్పుడు ఎలా ఉండేదండి భవన నిర్మాణ కార్మికులు?
పర్వాలా, బాగానే ఉంది. భవన నిర్మాణ కార్మికులకి బ్రహ్మాండంగా ఉంది.
మళ్ళీ బాబు గారు రావాలనుకుంటున్నారు అయితే?
బాబు గారు రావాలనుకుంటున్నారు.
ఇక్కడ గుంటూరు వెస్ట్లో మాధవి గారు గెలుస్తారా, Vidadala Rajini గారు గెలుస్తారా?
మాధవి గారు గెలుస్తారు.
ఎందుకంటారు?
ఎందుకంటే Vidadala Rajini గారు ఆడ చేసి వచ్చింది, ఆడ తేడా పడిపోయింది, తేడా పడి ఆడకు వచ్చింది.
Vidadala Rajini గారు గెలుస్తారా లేదా Galla Madhavi గారు గెలుస్తారా?
Galla Madhavi గారు గెలుస్తారండి.
ఎందుకంటారు?
ఎందుకంటే ఆయన కొత్తగా వచ్చింది కాబట్టి, ఆ పరిపాలన మాకు చేసింది కాబట్టి మేము అక్కడ అందరూ చెప్తున్నారు, అక్కడ వాళ్ళంతా దాన్ని నమ్మి మేము నమ్మలేము. ఇంకా Galla Madhavi గారు ఓటేస్తున్నాం మేము తెలుగుదేశానికి. అంతే.
అవునా?
అవునండి.
ముఖ్యమంత్రిగా ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ముఖ్యమంత్రిగా అయితే tdp వస్తేనే బాగుంటుందండి.
tdp వస్తే. అంటే మరి వైసీపీలో రకరకాల పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు, వాటితో జనాలు
ఏమండి పథకాలు ఇచ్చి అన్ని మాయమ పథకాలు ఇటు రూపాయి ఇస్తున్నాడు, పది రూపాయలు నూగుతున్నాడు. మాకు అన్ని రేట్లు అన్ని పెంచాడు, కష్టాలు పడి రేట్లు అన్ని పెంచాడు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
రేట్లు పెరిగిపోయినాయి,
అన్ని వడ్డీలు వ్యాపారం వడ్డీలు చేసుకుని చేసుకుంటున్నాం, అన్ని చాలా ఇబ్బంది పడుతున్నాం.
మా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే
జగన్ గారు ఎందుకు సార్?
మాకు పథకాలు అన్నీ ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, అన్ని అమ్మఒడి అమ్మఒడి అన్నీ వచ్చినాయి. దానికోసం ఆయన గెలిస్తే బాగుండిద్ది అనుకుంటున్నాం. అది
ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? Vidadala Rajini గారా లేకపోతే మాధవి గారా?
Vidadala Rajini.
ఎందుకంటారు?
అభివృద్ధి చేశాడు కాబట్టి ఆమెను గెలిపించుకుంటాం, పార్టీ పరంగా ఆమెను గెలిపించుకుంటాం.
పార్టీ పరంగా ఓకే ఓకే.
అది
ఎంపీగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎంపీగా ఆయన ఇంకెవరు, కిల్లా రోసి.
రోసయ్య గారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు చాలా బలమైన క్యాండిడేట్ అని
ఏ క్యాండిడేట్ అయినా ఏ చేసినా పథకాలు చేశారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని జనాలు వాళ్ళ అభిప్రాయం వాళ్ళు తెలుపుతారు. మేము ఇంకా చెప్పేది లేదు, జస్ట్ వేటెన్సీ ఒక నెల
అంతే అంటారు. మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి, తట్టుకోగలరు అంటారు?
అంతకుముందు వచ్చిన ఏం చేశారు, ఇప్పుడు అంతే.
ఏమీ లేదు.
సార్ ఎవరు chandrababu గారు వస్తే బాగుంటుందా, జగన్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకు నాకు తెలిసినంత ప్రకారం అయితే మేము లేబర్ పని చేసుకునే వాళ్ళండి. డైలీ రెక్కాడితే డొక్కాడిన వాళ్ళం. పడతాం పడతాం ఆయన ఇసుక మీద పడుతున్నాడు, మాఫియా మీద పడుతున్నాడు, ఉప్పు అంటాడు, పప్పు అంటాడు, అన్నీ పెంచుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరు పనులు లేక ఇక్కడ కూర్చుంటున్నారు అందరూ. ఏం చేస్తారు? నాకైతే ఉన్నవైతే ఎవరైనా ఒకలే కాదంటలే, కాకపోతే ఒక లేబర్ వాళ్ళని శుభ్రంగా చూసుకునే వాళ్ళు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎవరు చూసుకుంటారు అనుకుంటున్నారు? జగన్ గారు?
నేనైతే chandrababu నాయుడు గారు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను. ఆయన రెండు సంవత్సరాలు ఆయన రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కూడా కరువు వచ్చినప్పుడు కూడా లేబర్ ఎవరు అల్లాడలేదు, తిండికి కానీ దేనికి కానీ పని లేదని చెప్పి ఎవరు అల్లాడలేదు. మరి ఇదేం ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఒకసారి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు. ఆ ఛాన్స్ ఇచ్చినందుకు ఎంత పొరుగుతూ వచ్చాడు.
అంతేనా? ఇక్కడ ఎవరు గెలుస్తారంటారు గుంటూరు వెస్ట్లో?
నాకైతే ఇక్కడైతే నేను వాస్తవంగా అయితే ఏం తెలుగుదేశం ఆమె నుంచి ఆమె నిలబడింది, మాధవి గారే గెలుస్తారు పక్కాగా, వందకు వంద శాతం ఆమె గెలుస్తారు.
ఈ పథకాలు ఇవన్నీ అనవసరం కదా,
పథకాల వల్ల ఉపయోగం
ఏం లేదు.
కానీ చాలా
అభివృద్ధి కావాలి, పిల్లల చదువులకు ఉద్యోగాలు రావాలి, అది ఇంకంతే.
అభివృద్ధి కావాలంటారు ఇక్కడ
అంతే. ఏమి ఏమి లేకుండా మన పథకాలు ఇచ్చే లాభం? అభివృద్ధి అనేది మన పిల్లలు ఇతర దేశాలు పోకుండా ఇక్కడ ఉండాలి, అంతే కదా.
వెస్ట్లో మాధవి గారు గెలుస్తారా, Vidadala Rajini గారు గెలుస్తారా?
మా ఏరియా మాధవే గెలుస్తుంది.
మాధవి గారు
ఫస్ట్ నుంచి ఎవరు వేసినా ఎంత టైట్ అయినా ఇక్కడ అదే గెలుస్తుంది.
ఇక్కడ tdp ఉంటుంది అంటారా?
ఈ మొత్తం ఏరియా tdp ఉంటుంది.
అవునా?
అవును.
ఎంపీగా ఎవరు గెలుస్తారంటారు? పెమ్మసాని చంద్రశేఖర్ గారా, రోసయ్య గారా?
రోసయ్య గారు గెలవలేడు, చంద్రశేఖర్ చంద్రశేఖరే.
చంద్రశేఖర్ గారే ఎందుకంటారు?
అంటే ఏరియాని బట్టి అంత చూస్తుంటాం మేము, అంతే.
బేసిక్గా మనం సమ్మర్ వస్తేనే ఇప్పుడు కూలర్ తీసుకుంటున్నారు అందరూ. కూలర్ తీసుకోవడానికి వంద ఎంక్వైరీలు చేస్తారు, అవన్నీ యూట్యూబ్ ఛానల్స్ రిఫర్ చేస్తారు, అంతా బాగా మంచిది బెస్ట్ కొనుక్కోవాలనుకుంటారు. అలాగే మనం ఓటేసేటప్పుడు కూడా ఆలోచించుకొని సీఎంగా ఎవరుంటే బాగుంటుంది, మనకి ఎమ్మెల్యేగా ఎంపీగా ఎవరుంటే బాగుంటుంది, అది మంచిగా ఆలోచించుకొని చేస్తే ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్కి కలిపి ఒకళ్ళు లక్ష ఇస్తా అంటున్నారు, ఒకళ్ళు లక్షన్నర ఇస్తా అంటున్నారు. మంత్లీ ఎంత వస్తుంది ఆ లక్షన్నరని, అది డైలీ ఎంత వస్తుంది, మనీ వేయాలి. అది నా ఒపీనియన్ మాత్రం స్ట్రాంగ్, ఎవరికైనా నేను అదే చెప్తున్నా.
రైట్. ఇది guntur west నియోజకవర్గంలో జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు aadhan.